ఈ వార్తలు సమర్పిస్తున్న వారు ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా నేడు గిరిజన డిఎస్సి సాధన కమిటీ పేరుతో గిరిజన ఆదివాసీ సంఘం ఆధ్వర్యంలో బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, పోలవరం మండలాల్లో మన్యం బంద్ నిర్వహిస్తున్నారు. ఈ బంద్కు ఏజెన్సీలో వ్యాపార వర్తకులు స్వచ్ఛందంగా షాపులు మూసివేసి గిరిజనులకు మద్దతు తెలిపారు. గిరిజన సంఘాల నాయకుడు తెల్లం రామకృష్ణ, సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు నాగమణి మాట్లాడుతూ నేడు గిరిజన డిఎస్సి సాధన కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు తీసిన జనరల్ డిఎస్సిలో గిరిజనులకు తీవ్ర అన్యాయం జరిగింది అని, ఎలక్షన్ సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏజెన్సీ ప్రాంతాలలో స్పెషల్ డిఎస్సి నిర్వహించి గిరిజన యువతను ఆదుకుంటామని చెప్పారు. కానీ ఇప్పుడు జనరల్ డిఎస్సి తీసి గిరిజనులకు అన్యాయం చేస్తున్నారని, గిరిజన ప్రాంతాలలో జనరల్ డిఎస్సి ద్వారా గిరిజనేతరులకు పోస్టింగ్లు ఇవ్వొద్దు అని, గిరిజనులకు స్పెషల్ డిఎస్సి తీసి స్థానికంగా పోస్టులు వారికే ఇవ్వాలి అని, గిరిజన యువతను ఆదుకోవాలి అని డిమాండ్ చేస్తూ మన్యం బంద్ నిర్వహిస్తున్నామని తెలిపారు.
జరుగుతున్న మన్యం బంద్ను ఏజెన్సీ ప్రాంత ఉద్యోగాలు స్థానిక గిరిజనులకే, ఏజెన్సీ ప్రాంత ఉద్యోగాలన్నీ స్థానిక గిరిజనులకే, ఏజెన్సీ ప్రాంత ఉద్యోగులు స్థానిక గిరిజనులకే. ఈరోజు గిరిజన డిఎస్సి సాధన కమిటీ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్ ప్రధాన ఉద్దేశం ప్రభుత్వం నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ ఇచ్చిన మెగా డిఎస్సిలోని గిరిజనులకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి గిరిజనులకు ప్రత్యేక డిఎస్సి ద్వారా ఉద్యోగాలు భర్తీ చేయమన్నది ప్రధానంగా కోరుతూ, అలాగే ఎన్నికల ముందు చంద్రబాబు గారు జీవో నెంబర్ 3 రద్దు అయింది, మీకు ప్రత్యేక జీవో తీసుకొచ్చి మీ ఉద్యోగాలు మీకే అందించే విధంగా చర్యలు చేపడతామన్నారు. ఆ సమస్య వాటిని అమలు చేయమని, అలాగే ఈ ఉద్యోగాలన్నీ ఈరోజు డిఎస్సి తీయటం వల్ల, జనరల్ డిఎస్సీలు తీయటం వల్ల అన్ని తగ్గిపోయినాయి. కాబట్టి గిరిజన ప్రాంతంలో ఉన్న 100కి 100% ఉద్యోగాలన్నీ స్థానిక గిరిజనులు ఇచ్చే విధంగా గిరిజన స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి, గిరిజనులతోనే భర్తీ చేయాలి. జనరల్ డిఎస్సిలోని గిరిజన ఉద్యోగాలు కలపొద్దన్నది కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతోంది. కాబట్టి ఈ బంద్కి అందరూ సహకరిస్తా ఉన్నారు. ఆ రకంగా బంద్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాం.
అని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలని. ఈరోజు ఏదైతే మన్యం బంద్కు పిలిపించారో ఆదివాసీ సంఘాలకి సిపిఎం పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తా ఉంది. ఈరోజు ఎన్నికల ముందు అయితే హామీలు బ్రహ్మాండంగా ఇచ్చారు. ఈరోజు ఎన్నికల ముందు హామీలను నెరవేర్చాలనేసి గిరిజన సంఘాలు బంద్ నిర్వహిస్తా ఉన్నారు. సిపిఎం పార్టీగా మేం డిమాండ్ చేసేది ఏజెన్సీ ప్రాంతాల్లోని ఉద్యోగాలు కూడా స్థానిక గిరిజనులకే ఇవ్వాలి. అట్లనే ఉపాధ్యాయ పోస్టులను కూడా స్థానిక గిరిజనులకే ఇవ్వాలనేసి మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలోని ఐటీడీఏ పరిధిలో ఉన్న ఉద్యోగాలు కూడా స్పెషల్ డిఎస్సి ద్వారా స్థానిక గిరిజనులకు ఇవ్వాలనేసి, డిఎస్సి ఏదైతే జనరల్ డిఎస్సి కాకుండా ఏజెన్సీ ప్రాంతంలోని ఈ గిరిజనులకి స్పెషల్ డిఎస్సి తీసి ఆ విధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ఉద్యోగ పోస్టులు ఏవైతే ఉన్నాయో స్థానిక యువతకు ఇవ్వాలనేసి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.